క్రైస్తవులకు న్యాయము, క్రైస్తవులకు న్యాయము, క్రైస్తవులకు న్యాయము. మణిపూర్ పట్టణ ప్రజలని సమాధానాన్ని, సంతోషాన్ని రాష్ట్రం ఉండి వైఖరి, బీజేపీ ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వం, బజరంగ్ దళ రాక్షస నాయకత్వం, బజరంగ్ దళ రాక్షస నాయకత్వం, ఆర్ఎస్ఎస్ గుండాలు దుశ్చర్యలపై వారు కూడా స్పందించి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. ఎన్నో దమనకాండలు జరిగాయి, మనుషులను చంపేశారు, రక్తపాతం సృష్టించారు. ఇవాళ రోజున కాళ్ళు చేతులు నరికి తలను వాళ్ళ ఇంటి గుమ్మానికి కట్టేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇవాళ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఎప్పుడో మే నెలలో 3వ తారీఖు ప్రారంభమైనటువంటి ఈ దమనకాండ ఇన్ని నెలలుగా ఆపివేసి అక్కడ ఉన్న నెట్వర్క్ను బంద్ చేసి ప్రెస్ అండ్ ప్రింట్ మీడియాకు తెలియకుండా ఇవాళ ప్రభుత్వాలు సంతోషంగా విహారయాత్రలు చేస్తున్నారు. అయ్యా ఇలా ఎన్నో జరిగాయి, కానీ ఒక్క విషయం అడుగుతున్నాను, ఇలా ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ రోజున భారత మాతాకి జై అని ఇవాళ భారత మాత బిడ్డలుగా ఉన్నటువంటి మనము ఇవాళ ఏం చేస్తున్నామండి? ఈ భూమిని భూదేవి అంటారు, ఇవాళ లక్ష్మిని ధన సంపద ఇచ్చే లక్ష్మీదేవి అంటారు, ఇవాళ అనేక రీతులుగా చదువుల తల్లిని సరస్వతి దేవి అంటారు. ఇలా పూజించే సంస్కృతి ఉన్న ఈ సువిశాల భారతదేశంలో ఇలా బట్టలు విప్పి నగ్నంగా నడి రోడ్డు మీద ఇవాళ విహారయాత్ర చేస్తూ ఉంటే కళ్ళు పోయాలడుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ నాయకులకు ఇవ్వాలండి సమస్య పరిష్కారం చేయాలి. సమస్య పరిష్కారం చేయాలంటే బట్టలు ఊడదీసి రోడ్డు మీద నడిపిస్తే కాదండి. మీకు ఓటేసి గెలిపిస్తే ఇవాళ స్త్రీల మాన ప్రాణాలకు రక్షణ లేని జీవన విధానం కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడ కుకీతే కానీ మైదీతే కానీ వాళ్ళలో ఎన్నో అడ్డంకులు వస్తే ఏమంటే ఈ ప్రభుత్వం న్యాయం చేయదా? ఈ ప్రభుత్వానికి పట్టదా? అక్కడ ఉన్న ముఖ్యమంత్రికి పట్టదా? ఆలోచించేయండి. భారత మాతాకి జై అని మనం చెబుతున్న మనము ఒక ఆడబిడ్డకు ఈ రోజున వివస్త్రను చేసి రోడ్ల వెంబడి నెట్టి వేసి ఉరికించుకుంటూ అడవిలోకి తీసుకెళ్లి ఇవాళ వాళ్ళ మాన ప్రాణాలు దహించి వేసి చంపివేశారండి.
ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుపోయి ఇవాళ నేను అడుగుతున్నాను, ఇవాళ ఈ అరాచక శక్తులను, ఈ బీజేపీ మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ గూండాలు, బజరంగ్ దళ రాక్షస మూకలను ఉరి తీయాలని కలుగుతున్నాం. ఇవాళ ప్రభుత్వం మోడీ గారు, వారి ముఖ్యమంత్రి గారు ఇవాళ రాజీనామా చేయాలని కోరుకుంటున్నాం. ఇవాళ ఊరుకోమండి, మా దేవుడు ఊరుకోడు, లోక రక్షకుడు ఊరుకోడు. ఇవాళ కేవలం సంతోషపడుతున్నారు, తాత్కాలిక ఆనందం పడుతున్నారు, తాత్కాలికంగా సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఏ ఒక్కరిని దేవుడు విడిచిపెట్టడు, ఏ ఒక్కరిని దేవుడు విడిచిపెట్టడు. వాళ్ళ పరిస్థితి ఒక రోజు మేము వింటాం, మీరు వింటారు. వాళ్ళు చేసిన దమనకాండ ఆపివేయాలని ఇవాళ ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని ఇవాళ ముఖ్యమంత్రి కానీ ఈ బీజేపీ రాక్షస దాడులు కానీ ఇవాళ ఆపివేసి ప్రజలకు సంతోషం, సమాధానం దయచేయాలని ఈ ఇల్లందు ప్రాంతంలో ఉన్న ఇవాళ న్యాయం చేయాలి, ఊరి తీయాలి వాళ్ళను, ఎన్కౌంటర్ చేయాలి వాళ్ళను. ఇవాళ వ్యవస్థలు చేసి స్త్రీకి మానవ ప్రాణాలు లేని పరిస్థితిలో ఇవాళ నడుస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసి ఖండిస్తున్నాం. మా పాస్టర్ ఫెలోషిప్గా మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. మరి.